ఇట్లా విఆర్ఓ దగ్గర మీరు జనాలకి చెప్పుకుని ఏమో అడ్జస్ట్ చేసుకుంటే మీ ఇష్టం అన్నారు.
ఎవరి దగ్గర? జనాలు ఒప్పుకుంటున్నారా?
ఒప్పుకుంటున్నారు.
ఎట్లా ఒప్పుకుంటున్నా? కాదమ్మా, ఇప్పుడు రెండు రెండు కేజీలు తక్కువ వేస్తున్నారు సరే, రేపు నెల వేయకపోతే ఎట్లా?
ఒప్పుకున్న తర్వాత
అదే షీట్ రాసిస్తున్నారు ఈ నెల షీట్ రాసిస్తున్నారు, తక్కువ వేసిందంటే.
వేసేలా వేయద్దంటే బంద్ పెట్టింటిమి.
ఇది ఏముందమ్మా, నువ్వు వాడు తంబేసిన తర్వాత అయిపోయిందంటే ఏం చేస్తావు?
మాకు అవసరం లేదు, రెండు కేజీలు
మళ్ళీ మీకు అడిగాక రాదా?
అట్లే చేస్తారు.
అట్లా నిలబెట్టేసి
జగన్ అట్టే చేసిన మాకు జగన్ బాగా వేసా. ఇంత మోసం చేస్తాడు ఆడు.
గెలిపితే ఎవరికి ఒక మాట, గెలిచినప్పుడు ఒక మాట మాట్లాడతాడు.
అవి ఇస్తాను ఇవి ఇస్తాను అంటాడు, ఏమి ఇస్తాయా?
ఆ ఏమి లేదాడ బేలగుందా మరి ఈసారి.
పిల్లలకి అమ్మవాడు ఇక ఏమి ఇస్తావాడు బద్మాషోడు.
ఇవాళకి జగన్ అయితే వేస్తుండే మరి.
అంతా కడుపుకాలు నిక్కున్నాడు. బ్యాళ్ళు కూడా రావు, ఏమీ రావు మాకి.
ఇస్తున్నారు కదా, వేరే స్టోర్లో బ్యాళ్ళు అవన్నీ ఇస్తున్నారు కదమ్మా.
తమాషాలు చేస్తున్నారు.
ఈసారి ఇంతకు ముందు వేసినారు పోయిన నెల, ఈ నెల లేదు, ఈ నెల ఏం లేదు.
ఆ నిన్న వచ్చి ఆర్టీ వాళ్ళు అందరూ వచ్చి రోడ్డు మీదకి మేము అడుగుతుంటివి, చెప్పాల్సింటారు మరి. అట్లా ఆ గేరోళ్ళు ఎట్లా వేసుకుంటారు మరి?
అదే కదా,
ఆ గేరోళ్ళు నాకు వేసుకుంటారా?
స్టాక్ రాలేదు సార్.
స్టాక్ కాదన్నా, ప్రతి ఒక్కరు మీరు తీసుకోవచ్చు కదా. మీరు ఆడ కడితే, డీడీ కడితే ఇస్తారు కదా.
పుణ్యానికి వేసేది ఏముండదు ఇంకా.
ఎవరన్నా రెండు కేజీలు కట్ చేసి ఇంకా మూడు కేజీలు కూడా వేస్తాడు.
పోయిన రెండు నెలలు పెట్టినాడు మళ్ళీ.
అనా మీకు డీలర్ చెప్పినాడా?
డీలర్ జనాలతో మాట్లాడి చేయమంటే ఇట్లా రాసి ఎన్ని కూడా డీలర్ అది, మనమైతే ఏం చేయలేదు.
ఇప్పుడు ఒప్పుకున్న వాళ్ళకు ఓకే, ఒప్పుకోలేకున్న వాళ్ళకి ఎట్లా చేస్తారు?
అట్లా ఎట్లా ఒప్పుకుంటారన్నా? మేము
పొద్దున్న నిలబెట్టిండు అట్లా. మీ ఇప్పుడు ఒక నలుగురు మాట్లాడింటారు, వాళ్ళు చెప్తే సర్లేమో ఇట్లా రాసిస్తారని చెప్తున్నారు.
పొద్దున గలాట్ చేసి నిలబెట్టిండ్రు అన్న, మోరు దగ్గరే నిలబెట్టిండ్రి. మరి ఇప్పుడు ఇప్పుడు
అట్లా
ఇది కరెక్ట్
ఏదన్నా
కాదు,
అంటారా? ఇప్పుడు ఇది ఇట్లా అని చెప్పింది, అది విఆర్ఓ వాళ్ళు అందరు ఇట్లా అని చెప్పింది.
మనం వీఆర్తో మాట్లాడాలి సార్. ఇప్పుడు మీరు మాట్లాడేస్తే వాళ్ళు సార్తో మాట్లాడినా డీలరే వాళ్ళ సంబంధం.
ఇప్పటి వరకు ఎన్ని కార్డులు వేసినావు?
దండిగేసిన సార్.
ఈరోజే ఈరోజు వచ్చి
అటు లైన్ అంతా అయిపోయింది, ఫస్ట్ లైన్ అంతా అయిపోయింది.
వేసిన
ఈరోజు ముప్పై కార్డులు వేసినావు. మొన్నటి నుంచి ఇట్లా చేస్తున్నారా?
సార్
మొన్నటి నుంచి చేస్తున్నారు కదా, నాలుగు రోజులు ఇట్లా రెండు కేజీలు పట్టుకొని చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఎవరు డీలర్ చెప్పినాడు?
డీలరు జనాలు అందరు కలిసి మాట్లాడుకున్నారు. వాళ్ళు ఓకే అంటేనే మనం చేస్తాం. ఇప్పుడు మనుషులు తిరగబడితే మనం ఏం చేయలేము.
తిరుగుబడినారు కదా.
కా ఇప్పుడు పొద్దున కూడా బంద్ చేసినాం సార్ అదే పని కదా.
పొద్దున.
మళ్ళీ వాళ్ళు కొంతమంది చెప్పుకున్నారు, మాట్లాడుకుని చీట్ రాసిస్తారని ఆ ఒప్పందం వల్ల చేస్తున్నారు, కంటిన్యూషన్ చేసినారు.
ఏం పేరు డీలర్ పేరు?
షామ్
ఎన్నో వార్డు అనేది?
మున్సిపాలిటీ ఎలక్షన్ వార్డు వచ్చి థర్టీ సెవెంత్ వార్డు.
ఇది అన్నీ వాడు అంటాడు మనది.
మా పేరు జితేంద్ర కుమార్.
జితేంద్ర కుమార్. మళ్ళీ అందరు రాసిస్తున్నారు చీటీ,
ఈరోజు రాస్తున్నాడు. అసలు మొత్తం మూడు దగ్గర నాలుగు దగ్గర వేసినాడు, ఎవరు రాసేలే. రెండు రెండు కట్ కట్ చేసినాడు.
కానీ కట్ చేసినారు బియ్యం. మళ్ళీ అడగలేదు మీరు.
అడిగినాము, కోట తక్కువ వచ్చిందని చెప్తున్నారు.
కోట తక్కువ వస్తే మీకేం సంబంధం?
మాకు సంబంధం లేదు, మేము అమ్మాయి ఎమ్మెల్యే తగ్గుతామని కూడా అడిగినాను నేను ఆయనకి, శ్యామ్కి.
ఏమన్నారు?
అంటే ఏమనలే ఇంకా ఆయన.
ఎంతమంది అందరికి అట్లా చేసినారా?
మొత్తం అందరికీ కార్డులు ఉన్న వాళ్ళకంతా రెండు రెండు కేజీలు కటింగ్ అయినాయి.
మీ పేరు?
నా పేరు గిడ్డ.